సో రొమాంటిక్ సీన్ వచ్చినప్పుడు మీ ఫ్యామిలీతో కలిసి చూసారా మీరు?
చూసినా కదా! కానీ ఆ కిస్ సీన్ అప్పుడు సైడ్‌కెళ్ళిపోయినా.
మీరే వెళ్ళిపోయారా?
కొంచెం వాష్‌రూమ్‌కెళ్ళేస్తానని.
ఓకే.
Because అది ఆల్రెడీ చూసేసాను. సో, ఆ పర్టిక్యులర్ టైమ్ వరకు. కొంచెం షైనెస్ ఉంటది కదా!
కొంచెం అన్కంఫర్ట్ ఉంటదిగా.
ఎస్పెషల్లీ డాడ్ ముందు ఉంటది కదా!
ఓకే. సో తర్వాత ఫ్యామిలీ కాంప్లిమెంట్ ఏంటి మేడం మీరు సినిమా కలిసి చూసిన తర్వాత?
It was good only. Like I told you నా డాడ్‌కి కొంచెం ప్రాబ్లమ్ ఉంటది. So, he feels industry is very easy and I should be doing big films and good characters. నాకు ఇష్టం వచ్చినట్టు చేయాలి. That is not possible కదా!
అవును. మనకి క్యారెక్టర్ వచ్చిందే మన.
క్యారెక్టర్ వచ్చిందే చేయాలి అంతే.
సో ఒక చిన్న rapid fire ma'am.
Okay.
Okay, get ready. ఏదైనా అడగొచ్చు, ఫీల్ అవ్వద్దు, ఏడవద్దు,
నేను ఫీల్ అయ్యాను అసలు ఎప్పుడైనా?
కొట్టొద్దు.
అది గ్యారంటీ లేదు.
స్పెషల్.
గ్యారంటీ లేదు.
ఆల్రెడీ మీరు ఏదో ఫైట్ సీన్స్ ప్రిపేర్ అవుతున్నారు.
<laughs>
నా ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసారు కదా మీరు, ఎలా ఉంటాయి?
Yeah! We've done it also కదా టుగెదర్. It was fun.
కొట్టే విధంగానే ఉంటాయి కదా.
<laughs>
Okay, rapid fire question.
Done.
మీకు ఇష్టమైన ఫుడ్?
Hyderabadi dum biryani.
Wow. ఇష్టమైన కలర్?
యెల్లో.
ఓకే. మీరు డ్రింక్ చేస్తారా?
No. అంటే I have tasted but not that interested or addicted.
Okay. So Preethi madam homely టైపా, party టైపా?
I am a mixture of both.
So మీరు మొబైల్లో యూజ్ చేసే 4 apps: Facebook, Instagram, WhatsApp, like YouTube, ఏది ఎక్కువ వాడతారు?
Instagram.
So ఏదైనా మూవీ చూసినప్పుడు ఈ క్యారెక్టర్ నాకు వచ్చి ఉంటే బాగుండే అని అనిపించిందా?
చాలా సార్లు అనిపించింది చాలా మూవీస్‌లో.
ఓకే. ఎప్పుడైనా అనుకున్నారా నాకు ఈ క్యారెక్టర్ రాలేదంటే something is minus in my life, like నాలో ఏదో మైనస్ ఉంది నేను సరి చేసుకోవాలని అనిపించింది ఎప్పుడైనా?
No, never like that. I felt maybe that person is better than me. That's why she got the opportunity. But I never felt there is minus because I feel I'm enough.
ఒక అమ్మాయి ఒక అమ్మాయికి శత్రువు అంటారు కదా, ఇప్పుడు మీ ముందు ఇండస్ట్రీలో కావచ్చు బయట కావచ్చు, మీకంటే మంచి అమ్మాయి హాట్ అమ్మాయి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి ఏంటి ఎలా ఉంది ఇంత హాట్గా ఉంది అనిపించిందా మనసులో అనుకున్నారా?
No, never like that. See, in fact, I appreciate girls' beauty. <laughs> A lot of girls say ki ఎప్పుడు ఏ అమ్మాయి కూడా ఇలా చెప్పదు, నువ్వే చెప్తున్నావు అని. So I have always appreciated girls' beauties. So నాకు నీ కళ్ళు చాలా బాగుంది, నువ్వు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు, అమ్మాయిలకి ఎక్కువ కాంప్లిమెంట్ ఇస్తా ఉంటా.
ఇప్పుడు షూట్ టైంలో మీరు ఎప్పుడైనా ఏదైనా విషయంలో ప్రాబ్లం ఫేస్ చేశారా?
No, I don't think so. Fight చేసేటప్పుడు కాల్లో తగిలింది స్పార్క్ 1.0లో.
ఏదైనా ప్రాజెక్ట్కి దీనికి మీరే కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోయారు, ఇక దీన్ని మీరే మొత్తం ఎవ్రీథింగ్ హీరోయిన్ క్యారెక్టర్ అన్నీ చెప్పిన తర్వాత ఇట్లా క్యాన్సిల్ అయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
హీరోయిన్గా కాదు, బట్ సెకండ్ లీడ్గా కన్ఫర్మ్ చేసి అడ్వాన్స్ ఇచ్చి కూడా క్యాన్సిల్ అయింది.
ఏమనిపించింది అలా క్యాన్సిల్ అయినప్పుడు?
I don't know.
I didn't feel anything bad. I told you నా, I just move on. I don't wait for, ఇప్పుడు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చేసారు. So I'll wait maximum for one month. Like after that, if they don't give me any response, I'll move on కదా. I'll just send a message. So I think there is no response from your side. I'm going ahead with other project. So tomorrow don't do me a problem and don't create any problem for dates. ఒక కమ్యూనికేషన్ పెట్టేసి వెళ్ళిపోతా.
Preethi madam గారు ఖాళీగా ఉన్నప్పుడు టీవీ చూస్తారా, వంటలలో ప్రయోగాలు చేస్తారా, లేకపోతే నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా చేయాలని ఆలోచిస్తుంటారా?
అంటే I divide my routine. So I read books. Obviously I do my meditation, yoga in the morning. Then evening టైంలో I read books, I listen to music, I plan my things. ఇంకా ఏం చేయాలి నెక్స్ట్, ఎవరితో ఏం చేయాలి, I approach people, I call people, my friends, ఏం జరుగుతుంది రా, ఏదైనా ప్రాజెక్ట్ ఉందా ఏంటి అని I check with them. And again in the night I love cooking also. Cooking is something which makes me relax. అంత క్లెన్స్ అయిపోతుంది నా మైండ్, టెన్షన్స్ అంతా.
ఇంకో విషయం మేడం, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలి, ఇలాంటి మూమెంట్లో వెళ్ళాలి, ఈ క్లైమేట్లో వెళ్ళాలి, వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేయాలి, ఈ వరల్డ్లో ఎవరు లేరు, నేను ఒక్కరిని ఇలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకున్న ప్లేస్ ఏదైనా ఉందా మీరు?
Yeah, I wanted to visit Paris.
Paris.
But I know I heard it's a romantic place. You should go with couple. But I feel I should go alone once and just spend time with myself. I've gone for solo trips. I've gone Bangkok first. I've gone Phuket. So Phuket ఒక అమ్మాయి ఫ్రెండ్తో వెళ్ళిన, but I love to travel alone.
ఇప్పటివరకు ఎంతమంది ప్రపోజ్ చేస్తారు మేడం మీకు?
చాలా మంది చేశారు, చేస్తా ఉంటారు.
ఇట్లా చూసిన వెంటనే ప్రపోజ్ చేసిన వాళ్ళని నమ్మొచ్చా?
No.
అంటే సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి వాడి జీవితం మొత్తం నాశనం పట్టించుకున్న తర్వాత.
So <laughs> no, I told you, నాకు ప్రపోజ్ చేస్తున్నారంటే, if you're single and somebody is proposing you, then you should give some time and just check what is his intention, his or her intention. You will understand. One month లో కాల్లోనే you will understand. ఇప్పుడు ప్రపోజ్ చేయగానే you are not going for dating కదా. So one month minimum you should take and then go for dating. If you are not single, you should not entertain. అంతే, you should just delete. అంతే.
ఓకే మ్యామ్, సో అప్పటి నుంచి మీరు మాట్లాడి మాట్లాడి బాగా అలసిపోయారు కాబట్టి, సో మా తరపున మీకు ఒక మంచి హెల్దీ డైట్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలనుకుంటున్నా, ఒకసారి చూడండి.
Thank you. I love this.
చూడకముందే లవ్ దిస్సా అంటే Colourful ఉంటే నచ్చేస్తుంది ఏదైనా.
Yeah. Yeah, because నాకు తెలుసు కదా, we have this combination of fruits and all. So
Okay, so madam ఇప్పుడు బయట కావచ్చు, మన ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, ఇండస్ట్రీలో కావచ్చు, different different kind of peoples behave చేస్తుంటారు. సో మీకు ఏ టైప్ ఆఫ్ బిహేవియర్ నచ్చదు?
నాకు ఇన్సల్ట్ చేయడం క్యారెక్టర్, అవతల వాళ్ళకి కింద పడేసి మనం పైకి రావడం అని చూపించడం ట్రై చేయడం, అలాంటి క్యారెక్టర్ నాకు నచ్చదు.
ఇన్సల్ట్ అంటే? మీకు ఎవరన్నా అట్లా ఇన్సల్ట్ చేశారా?
చాలా మంది. అంటే స్పెషల్లీ అంటే స్పెసిఫిక్గా నేను అనకూడదు, బట్ తెలుగు గర్ల్స్లో నేను చాలా ఫేస్ చేశాను. They are good to me as long as they like ఒక ఫస్ట్ 2 మినిట్స్ బాగానే ఉంటారు. తర్వాత I don't know why they feel something is wrong with me. <laughs> They feel little possessive. I don't know what.
So మీరు ఇంత ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి ఎలాంటి డైట్స్, ఎలాంటి వర్కౌట్ చేస్తుంటారు మీరు?
I don't go gym. I'm not a gym person at all. I dance in the house. Like I play songs, I dance. I do brisk walking. So మామూలు ఎక్సర్సైజెస్ ఇంట్లో చేస్తాను. And again, it's not everyday ఒక, అంటే మరి గంట గంటలు కాదు, ఎవ్రీడే ఒక half an hour I take out for myself, for my body fitness.
Okay.
Diet, proper diet, avoid rice, avoid నోరుకి ఏది మంచి అనిపిస్తుందో అది తినడం మానేసి హెల్త్కి ఏది బాగుందో అది తినాలి.